ఈ మనము కొన్ని ఏంటంటే మనిషికి ధనము ఆకర్షించాలంటే ఏం చేయాలి, ఏ దేవుని పూజ చేయాలి, ఏ దేవుని ఏ గుడి దగ్గర ఎంత మంచి పవర్ ఉన్నది 10 మందికి తెలియజేయాలి. వాగ్దానం ఏమున్నది, అరే మేము ఆ గుడికి పోయినాం, నేను అక్కడ కొన్ని గ్రంథాలు పుస్తకాలు రాసిన అక్కడ కూర్చొని, అప్పుడు ఏం లేకుండా కాలు గడ్డి ఉండేది ఆ కర్మన్ఘాట్ దేవాలయం దగ్గర. ఇవాళ అది మహాదేవాలయం అయిపోయింది, ఎంతోమంది భక్తులు వస్తుంది. ఎక్కడనో మారుమూల కూర్చొని రాస్తుంటే నాకు అనుకోకుండా అన్ని వైబ్రేషన్స్ వచ్చేది. ఓసారి నాకు ఇది ఏంది దక్షిణాచారం వామాచారం మీద రాస్తున్నా. అంటే దక్షిణాచారం అంటే ఏంది, వామాచారం అంటే ఏంది అంటే, దక్షిణాచారం అంటేనేమో ఈ బలులు గిల్లులు పనికిరా, గుమ్మడికాయలు నిమ్మకాయలు ఆడుకుంటూ పూజ చేసేదాన్ని దక్షిణాచారం. వామాచారం అంటే కళ్ళు ఈ నల్లకోళ్ళు కోయడము, మళ్ళా వచ్చేసి ఈ బలులు చేయడము, ఇవన్నీ దక్షిణ వామాచారం. దీని మీద రాయాలంటే నాకు చాలా ఇబ్బంది అయింది. అసలు వైబ్రేషన్ ఆడ కూర్చుంటే ఆటోమేటిక్ వచ్చేసింది దివ్యశక్తి. రామచిలుకని కొయ్యకూడదు, ఏ మతస్థులు తినరు, దానికి హలాల్ అనేది లేదు. హిందువుడు తినొద్దు, క్రిస్టియనోడు తినొద్దు, ఎవడు తినొద్దు. ఎందుకు తినొద్దు? మరి పక్షే కదా, అని తిన్నట్టు అది కూడా తినొచ్చు కదా. కబూతర్లు అవి తింటారు కదా కొన్ని, అవేంటివి బురకలు బిరకలు అవి తిన్నట్టు తినొచ్చు కదా. దానికి లేదు, రాసిర్రు దక్షిణాచారము పద్ధతిలా రాసిర్రు, ఇది తినొద్దు. వామాచారంలో కూడా రాసిండు, ఇది బలికి పనికిరాదు. ఉడతలు తినకూడదు, అవి కూడా పనికిరావు. మళ్ళీ వచ్చేసి కోతి తినకూడదు, అది ఖురాన్లో రాసిండు. కోతులు ఏంటంటే రెండు చేతులతో తింటాడు, ఆయన ఒకటే రాసిండు పదం, చేతులతోటి ఏవైతే తింటాయో దాన్ని తినకూడదు. మనిషి కూడా చేతితోటి తింటాడు, ఆయన కూడా తినొద్దు. మళ్ళీ వచ్చేసి కోతులు చేతితోటి తింటాయి. చీలు గద్ద ఉంటుంది కదా, అది కూడా చేతితోటి తింటుంది. కుక్క చేతితోటి పట్టుకొని తింటుంది ఇట్లా అనగబట్టి. అవన్నీ బలికి తినడానికి పనికిరావు అన్నమాట. అదంతా దక్షిణాచారం. మరి వామాచారం లోపల కళ్ళు, మళ్ళీ నలకోళ్ళు, మళ్ళీ వచ్చి యజ్ఞయాగాదులల్లా అన్ని ఏది మధు పదార్థాలు అంటే సారా అవి ఇవి పోసి బలులు ఇవ్వడం అవి. మళ్ళీ అదే యజ్ఞయాగాదుల్లో దక్షిణాచారంలో అయితే తేనె, పండ్లు, ఫలాలు, పువ్వులు అటువంటివి, మన తామర గింజలు ఇలాంటివి వేయడము దక్షిణాచారం. దీని మీద నేను ఆడ కూర్చొని వైబ్రేషన్, భగవంతుని వైబ్రేషన్ అదంతా నేను ఎక్కడ చదవలే, నేను అది ఆటోమేటిక్ వచ్చేసింది. ఇది నిజమా కాదా అని మళ్ళీ 10 మందిని అడిగిన, 100% రాసిన గురుగారు మీరు అన్నారు. వైబ్రేషన్ అంతే. వాల్మీకి ఉన్నాడు, దొంగ ఉండే, మళ్ళీ ఆయన రాముడు పుట్టకముందే రామాయణ రాసిండు. వైబ్రేషన్ ఆయనకు అంత వచ్చేసింది, రాముడు పుట్టకముందే రాసేసిండు. లాస్ట్కు సీత కూడా నా దగ్గర కొన్ని రోజులు ఉంటుంది అని రాసేసిండు ఆయన.
ఆయన దగ్గరనే లవకుశులు పుట్టిరు ఆయన ఆశ్రమంలో. అట్లా దివ్యశక్తి సంపన్నులు ఉన్నారు. దివ్యమైన శక్తి ఎప్పుడు ఎవడు ఏమయ్యేది తెలియదు, తొండ ఊసరవెల్లి మారేది తెలియదు. నేను అట్లా తొండ ఊసరవెల్లిగా మారిన నేను ఉద్యోగాలు చేసి రాజకీయాలు తిరిగి అన్నీ తిరిగి నేను అన్ని కష్ట సుఖాలు తెలుసు నాకు. కాబట్టి ఇలా శీర్షిక ఏంటంటే ధనం మూలం మిదం జగత్, ఆరోగ్యమే మహాభాగ్యం. అయితే ధనం మూలం మిదం జగత్ గురించి ఏంటంటే మనకు ధనం రావాలంటే ఏం చేయాలి? సింపుల్. ఇన్ని గోమతి చక్రాలు తీసుకోరు. గోమతి చక్రాలు, ఇవి గోమతి చక్రాలు, ఇవి తీసుకోండి. మళ్ళీ వచ్చి కొన్ని పసుపు గవ్వలు, ఇవి కొన్ని తీసుకోండి. పసుపు గవ్వలు ఒక 5-6. మళ్ళీ వచ్చేసి మీకు ఈ పచ్చలు ఉంటాయి, పచ్చలు. ఈ పచ్చలు అనేటివి మీకు దొరకకుంటే అది ఇది ఉంటుంది కదా చేపలు, అది ఎక్వేరియం వాళ్ళ దగ్గర కూడా ఉంటాయి. రియల్వి మంచివి మంటి ఇస్తారు, అవి కూడా వేయండి. వేసేసి దాంట్లో కొన్ని తెల్ల గురిగింజలు వేయండి, కొన్ని తామర గింజలు, ఇవి తామర గింజలు, ఇవి కూడా వేయండి. ఈ దండలాగా ఉంటాయి కానీ లూజ్ కూడా దొరుకుతాయి, ఇవి పూజ స్టోర్లలో దొరుకుతాయి. ఇవన్నీ ఏం చేయాలంటే ఒక వెండి భరణిలో వేయాలి. వెండి భరణి లేని వాళ్ళు మామూలు ఇత్తడిదో లేకుంటే ఏదో మెటల్ దాంట్లో వేయాలి. వేసేసి దాంట్లో నిండా తేనె పోసేసి అల్మార్లో పెట్టుండి ధనలక్ష్మి మీ ఇంటి చుట్టే తిరుగుతుంటుంది. అది మీ ఇంట్లోకే వస్తుంది, ఇంటి చుట్టూ కాదు మీ ఇంటి లోపలికే వస్తుంది. కాకపోతే ఏంటంటే కటాపిట కటాపిట ఎప్పుడైతే గొడవలు ఉంటాయో అప్పుడు మాత్రం అమ్మవారు భయపడుతుంది. ఆమె పిరికిది లక్ష్మీదేవి, భయపడుతుంది, వెళ్ళిపోతుంది. ఇంట్లో గొడవలు ఉండకూడదు. ఇంకోటి ఏంటంటే ఇంటి లోపల మంచి సువాసన ఉండాలి, మంచి పరమాన్నం వాసన, పాయసం వాసన వస్తుండాలి. మంచి ఏలకులు వేసి ఇంత పరమాన్నం వండేసి శుక్రవారము గురువారం వండి నైవేద్యంగా పెట్టి పిల్లలకు పెట్టండి. ఇంటి లోపల ఒక మంచి సువాసన వస్తుంది. మళ్ళీ వచ్చేసి మీకు ఈ గోమచక్రాలలో ఏంటంటే పాజిటివ్ రేసెస్ ఉంటాయి, లక్ష్మిని అట్రాక్ట్ చేస్తాయి. అందుకని చెప్పి ఇవన్నీ వేసి చిన్న డబ్బాలు వేసి తేనె పోసి పెట్టేసేయండి బీరువాల. మళ్ళీ వచ్చేసి ఇంకొకటి ఏంటంటే మీరు ఏదన్నా మంచిగా మీరు వైదికంగా పూజలు చేసే వాళ్ళైతే అవి తెల్ల జిల్లేడు కట్టెలు తీసుకొచ్చి దొరుకుతాయి మార్కెట్లో, కట్టలాగా దొరుకుతాయి, 5 రూపాయలు 10 రూపాయలకు ఉంటుంది. 4-5 తెచ్చేసి ఇంటి గర్భంలో మధ్యన మంచిగా నీ కలర్లు పోతాయి అది పోతాయి అనుకుంటే మీ ఇష్టము, బయట ఎక్కడైనా పెట్టుకోరు వరండాలు. అయితే ఆ గర్భంలో 4 ఇటుకలు పెట్టేసేసి మధ్యన వేసేసి ఆరతి కర్పూరం వేసి తేనె, ఈ గులాబీ గింజలు ఉంటాయి, ఇవి గులాబీ గింజలు. ఈ గులాబీ గింజలు అంటే గులాబీ గింజలు కాదు, తామర గింజలు. తామర గింజలు అంటారు. ఇవి తామర కమలములకి వెళ్ళి పుట్టింది లక్ష్మీదేవి కాబట్టి తామర కమలం లోపల వస్తాయి ఈ గింజలు. అయితే ఈ గింజలు పెట్టుకోండి, కొన్ని గులాబీ పూలు పెట్టుకోండి, తేనె పెట్టుకోండి. పెట్టుకొని మంచిగా 4 ఇటుకలు పెట్టుకొని మంచి గురువారం కానీ శుక్రవారం కానీ ఓం ఐం క్లీం శ్రీం, ఓం ఐం క్లీం శ్రీం మహాలక్ష్మి ఆకర్షయామి అనుకుంటా తేనెలు అద్దాలే. ఓ తామర గింజను ఆ జిల్లెడు కట్టెలు అవి ఇవి దొరుకుతాయి కదా, యజ్ఞ సామగ్రి సమిధలు అంటిస్తారు. అవి కాదు ఆర్థిక పరమేశం ముట్టించి అది మండుతప్పుడు అని వేయాలి. ఓం ఐం క్లీం శ్రీం ఈ 108 కానీ 27 సార్లు కానీ ఇది వేసిన తర్వాత మళ్ళీ గులాబీ పూలు రిక్కలైనా సరే ఓం ఐం క్లీం శ్రీం అని తేనెలద్ది నెయ్యిలద్ది వేస్తుండాలి. అది 108 108 సార్లు ఈ పదాలు చదువుకుంటూ వేసినాం అనుకో, ఓం ఐం క్లీం శ్రీం. ఈ మంత్రము మీకు రాసి చూపిస్తా. ఓం ఐం క్లీం శ్రీం, ఓం ఐం 4 అక్షరాలు. ఓం ఓం ఐం క్లీం శ్రీం. ఇవి దీని లోపల ఏంటంటే ఈ ఐం అనేది లక్ష్మీ బీజాక్షరము, క్లీం అనేది మోహన బీజాక్షరము, ఆకర్షణ బీజాక్షరము, మళ్ళీ వచ్చేసి శ్రీం అనేది లక్ష్మీ బీజాక్షరం. ఈ బీజాక్షరాలతోటి మనము ఇది చేసినట్టయితే, యజ్ఞం చేసినట్టయితే 100% లక్ష్మీ అట్రాక్షన్ అవుతుంది. ఇది నాకు అనుభవపూర్వకంగా చెప్తున్నా. తామర గింజలు కావాలంటే మీకు పూజ స్టోర్లో దొరుకుతాయి. తేనెనైతే మామూలే, దాంట్లో వేస్తుండాలి చేస్తుండాలి. ఆ రోజు నాన్ వెజ్ తినొద్దు, బ్రహ్మచర్యం పాటించాలి. ఇది చూడండి, ఇక్కడ ఉన్నది ఓం ఐం క్లీం శ్రీం, ఈ మీద ఉన్నది చూడండి పైన 4 అక్షరాలు, అవి రాసుకోండి చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను ఈ యంత్రం ఒకటి రాసిన, దీన్ని రాగి రేకు మీద మీకు పూజ స్టోర్లో దొరుకుతుంది పల్సరి రాగి రేకు లేదా భుజపత్రి, ఇది భుజపత్రి కూడా మీకు దొరుకుతుంది. దీని మీద రాయాలంటే కొంచెం ఇబ్బంది కాబట్టి దీన్ని వెనక సెలోపెన్ టేప్ వేయాలి, వేసేసి యంత్రం రాయాలి. ఈ యంత్రం ఇది కూడా మీరు యజ్ఞం చేసేటప్పుడు అక్కడ ప్రేమ కట్టి చేసి దేవుడి దగ్గర పెట్టుకున్నారనుకో మీకు 100% ధనం వస్తుంది. దీని లోపల ఏంటంటే 2 త్రికోణాలు రాయాలి. ఒకటి త్రికోణము సీదా రాయాలి, ఒక త్రికోణము ఉల్టా రాయాలి. ఒక త్రికోణము ఉల్టా రాస్తే అప్పుడు 6 రిక్కలతోటి కోణాలు యంత్రం ఏర్పడుతుంది. మధ్యన వృత్తం రాయాలి, మధ్యన వృత్తాకారం రాయాలి, మధ్యన త్రికోణం రాసి వృత్తాకారం రాయాలి. త్రికోణం ఏంది? అమ్మవారికి సంబంధించిన పీఠం అది, ఏది? బాలా త్రిపుర సుందరి లక్ష్మీదేవి. మధ్యన వృత్తం రాయాలి, వృత్తం అంటే బిందుస్థానం రాసి దాని లోపల శ్రీం రాయాలి. శ్రీం ఈ కోణాలలో వచ్చేసి ఐం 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 అని రాయాలి. రాసి ఈ యంత్రాన్ని భుజపత్రి